సింహీం సింహముఖీం సఖీం భగవత ప్రోత్ఫుల్లవక్త్రోజ్వలాం శూలస్థూలకపాలపాతఢమరువ్యగ్రాగ్రహస్తాంబుజాం దంష్ట్రాకోటి విసంకటాశ్చ కుహరామారక్తనేత్రత్రయీం బాలేందుద్యుతిమౌళికాం భగవతీం ప్రత్యంగిరా భావయేత్. భక్త మహాదర విజ్ఞప్తి. ఎస్బీఐ ఆఫీసర్స్ కాలనీ, మూసారాంబాగ్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈ నెల 22వ తేదీ శుక్రవారం, శ్రావణ శుక్రవారం మరియు ఆశ్లేష నక్షత్రంతో కూడుకున్నటువంటి అమావాస్య, చాలా విశేషమైనటువంటి అమావాస్య. ఇటువంటి అమావాస్య రోజు సాయంత్రం మన దేవాలయంలో భక్తులందరి చేత సామూహికంగా శ్రీ ప్రత్యంగిరామవారి విగ్రహానికి పంచామృతాభిషేకము, తదనంతరము విశేషంగా ప్రత్యంగిర, వారాహి, కాలభైరవ, రాజశ్యామల సహిత సంతాన గోపాల హోమం నిర్వహించడం జరుగుతోంది. ఎవరైతే ఈ యొక్క అమ్మవారి ఆరాధన అభిషేకాదుల్లో పాల్గొంటారో సమస్త ఈతి బాధలు, గ్రహదోషాలు, నరఘోషాలు తొలగి సమస్త శత్రుజయము. అసలు ప్రత్యంగిర ఆరాధన చేసేటటువంటి వ్యక్తికి శత్రువు ప్రతిపక్షం అనేటటువంటి ఉంచుదు అమ్మవారు. అటువంటి అమ్మవారి యొక్క హోమము, అలాగే విశేషించి రాజశ్యామల అన్యోన్య దాంపత్యము, వ్యాపార వృద్ధి, ఉద్యోగము, వివాహము, సత్సంతానమునకు, అలాగే సమస్త జనధన వశీకరణకు రాజశ్యామల, అలాగే సకల భూ వివాద పరిష్కారములకు, కోర్టు వ్యవహార పరిష్కారములకు ప్రత్యంగిర, అలాగే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని దోషము పరిహారాలకు కాలభైరవ హోమము, అలాగే విశేషించి ఎవరైతే సత్సంతానం కోసం చూస్తున్నారో వారికి విశేష సంతాన గోపాల హోమం కూడా ఈ యొక్క కార్యక్రమంలో నిర్వహించడం జరుగుతోంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో ఈ హవన కార్యక్రమంలో పాల్గొని సంపూర్ణమైనటువంటి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి. ఈ హోమానికి దేవస్థానం వారి టికెట్ సామాగ్రితో కలిపి 1000 రూపాయలు. భక్తులు ఒక రోజు ముందుగా తమ తమ గోత్రనామాలను నమోదు చేయించుకోగలరు. స్వస్తి.
మరిన్ని మంచి మంచి వీడియోల కోసం స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.